ఏంటంటే యేసుక్రీస్తు కోసం ఏదైనా రెడీ, నా దేవుని కొరకు ఏది చేయడానికైనా సిద్ధంగా ఉన్నానని పౌలు భక్తుడు ఇక్కడ గట్టిగా చెబుతున్నాడు. ఇంకా దేవుని వాక్యంలో మనం చూస్తుంటే రెండో తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం త్వరగా తీసే తీసుకుందామండి.
మంచి పోరాటము పోరాడి పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని విశ్వాసమును కాపాడుకుంటుని.
మంచి పోరాటము పోరాడితేనే, నా పరుగు కడముట్టించేతేనే, విశ్వాసమును కాపాడుకుంటేనే ఇక మీదటగా నీతి కిరీటం ఉంచబడింది.
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఇది క్రైస్తవుడికి ఉండవలసిన లక్షణం. నా పరుగు తుద్దుమట్టించితేనే, విశ్వాసము కాపాడుకుంటేనే నా కొరకు ఏముంది? నీతి కిరీటం ఉంచబడింది. మన విశ్వాసం కాపాడుకుంటూ మన పరుగు తుదుముట్టించే వరకు కూడా మనం ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలి. ఇచ్చిన రక్షణ పోగొట్టుకోకూడదు, ఇచ్చిన వస్త్రమును పోగొట్టుకోకూడదు. ఇట్టి రీతిగా మనం జీవించేలాగా ఉండాలి. ఇంకా దేవుని వాక్యములు చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం కూడా ఒకసారి చదువుదాం.
నీ కొరకు అని నాకు అనుగ్రహింపబడిన దేవుని కృప విషయమై ఏర్పాటును గూర్చి మీరు విని ఉన్నారు. ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనము వలన నాకు తెలియపరచబడినది సంగతిని గూర్చి మునుపు సంక్షేపముగా వ్రాసి తిని, మీరు దాని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకుని గ్రహించుకోగలరు. ఈ మర్మం ఇప్పుడు ఆత్మ మూలముగా దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నట్టుగా పూర్వకాలముల యందు.
ఏడవ వచనంలోకి వచ్చేద్దాం. నా బంధకముల యందు నేను సువార్త పక్షమున వాదించుట యందును దాన్ని స్థిరపరచుట యందును మీరందరూ ఈ కృపలో నా హృదయములో ఉంచుకొని ఉన్నాను. ఇందుచేత మిమ్మల్ని గూర్చి ఇలాగ భావించుట నాకు ధర్మమే. ప్రిబిడ అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు సువార్త విషయములో తను పదే పదే చెబుతాడు ఏమనంటే, మరలా మీ గురించి నాకు ప్రసవేదన రావద్దు, మరలా ప్రసవేదన పెట్టవద్దు. సువార్త దేవుడు అంది ఇచ్చాడు. ఆ సువార్త విషయంలో తనంటండి దేవుని వాక్యం అందించుతుంటే, దేవుని మాట చెప్తుంటే అంటుంటాడు, అయ్యో సువార్త చెప్పకపోతే శ్రమ, దేవుని మాట చెప్పకపోతే శ్రమ. మరి రోజుకి ఒక్కసారైనా మన దేవుని గురించి మాట్లాడగలుగుతున్నామా? మన భర్తతోనో మన భార్యతోనో పిల్లలతోనో కుటుంబంతోనో ఎవరితో ఒకరు పంచుకుంటున్నామా దేవుని మాటను? చెప్పకపోతే ఏమిటంట శ్రమ అంటండి. అలా తన ప్రాణమును ఎట్టి రీతిగా ఎంచుకున్నాడు. దీనికి అంతటికి గల కారణము ఆ బలం ఏమిటో చూద్దాం. ఇంకా ఒక లాస్ట్గా కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, ఇంకా ముగింపులోకి వచ్చేద్దాం.
అందు నిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలుగజేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను.
అదే ఆయనకు బలం ఏమిటంట? అపోస్తలుడైన పౌలు అంత దృఢంగా గట్టిగా చెబుతున్నాడంటే, షద్రకు మేషాకు అబేద్నెగోలు అంత గట్టిగా చెప్పగలిగారంటే, దానియేలు సింహాల బోన్లోకి వెళుతున్నా కానీ అంత దృఢంగా నిలబడగలిగాడంటే, ఎస్తేరు అంత దృఢంగా చెప్పగలిగిందంటే దానికి గల కారణం ఏమిటంట? అందు నిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలగచేయు ఆయన.
బలముగా కార్యసిద్ధి కలుగజేయు ఆయన క్రియాశక్తిని బట్టి.
ఆయన ఎవరు కలగజేస్తున్నారు? క్రియాశక్తి ఎవరు కలగజేస్తున్నారు? మనమా? నాకు నేను క్రియాశక్తిని కలగజేసుకుంటున్నానా? ప్రియబిడ్డ, ఆయన కలగజేస్తున్నాడు. అందు నిమిత్తము నాలో నాలో బలముగా కార్యసిద్ధి కలగచేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నా. ప్రియబిడ్డ, ఈరోజు కుటుంబము కుటుంబం రక్షణలోకి రావాలంటే, నీ కుటుంబంలో బాధలు వేదలు పోవాలంటే, నువ్వు సౌఖ్యంగా సౌభాగ్యంగా ఆనందంతో సంతోషంతో నువ్వు జీవించాలంటే ఒకటే ఒకటి కారణము ఏమిటో తెలుసా? నీలో ఆయన కార్యసిద్ధి కలగజేస్తున్నాడో ఇది నమ్ము. నీ నీ గొప్పతనము కాదు, నీ శక్తి కాదు, ఆయన మనలో ఉండి నడిపించేవాడు. ఈరోజు నువ్వు అడగవలసింది ఏమిటో తెలుసా? ప్రభువా, అట్టి రీతిగా ఎస్తేరు వలె నేను జీవించడానికి నాలో కార్యసిద్ధి కలగచేయనాయన. నాలో నువ్వు ఉండి పని ప్రారంభించు, ఆరంభించు నాయన. నీ కార్యక్రియ వలనే, నీ క్రియాశక్తి వలనే, అంటే క్రియ అంటే పని, ఆయన పని ఆయన శక్తి వలనే మనం చేయగలుగుతాం. మనం ఉండాలంటే మనం ఉండలేం. ఇప్పుడు నువ్వు కోరుకోవలసింది ఆయన క్రియాశక్తి బలము కోరుకో, ఆయన ఆత్మ బలము ఆత్మశక్తిని కోరుకో. ఆయన నీలో నివసించాలి. ఎప్పుడైతే నీలో ఆయన ఆహ్వానించావో, ఎప్పుడైతే శక్తితో నువ్వు ఉండాలనుకుంటున్నావో ప్రియబిడ్డ, ఆయన నీలో ఉండి కార్యము జరిపిస్తున్నాడు అంటే దేవుని కొరకు ఏదైనా సరే, ఏ శ్రమైనా కష్టమైనా బాధ అయినా వస్త్రహీనత అయినా నువ్వు భయపడవు. ఎందుకో తెలుసా? నీలో ఉన్నవాడు గొప్పవాడు కాబట్టి, కార్యసిద్ధి కలగజేస్తున్నాడు కాబట్టి, కార్యసిద్ధి కలగజేస్తున్నాడు కాబట్టి దేవుని కొరకు, పరిచర్య కోసము, సేవ కోసము, ఒక ఆత్మ రక్షణ కొరకైనా సరే నువ్వు ప్రయాసపడి ఎంత బాధ వచ్చినా, నీ మీదకి నిందలు వస్తున్నా, నీ మీదకి అవమానాలు వస్తున్నా, ఆ పక్క నీ వాళ్ళే నిన్ను పక్కన పెట్టేస్తున్నా నువ్వు బాధపడవు. ఏ విషయంలో భయపడవు, బాధపడవు. ఎందుకో తెలుసా? దేవుడు నీలో కార్యం కలగచేసి నీలో ఆయన క్రియాశక్తినిచ్చి నిన్ను అవమానపరుస్తున్నా బాధపడవు, నిన్ను కించపరిచిన నువ్వు బాధపడవు, నిన్ను పక్కన పెట్టేస్తున్నా I don't care. ఎందుకో తెలుసా? దేవుని ఆత్మ కలిగి ఉంటే నువ్వు ప్రతీది కూడా ఆయన క్రియాశక్తి ద్వారా జయించగలుగుతావు. కాబట్టి ఈరోజు ఎస్తేరు చేసిన ప్రార్థన ప్రకాశించింది, ప్రకాశమైన నక్షత్రము. ఆ నక్షత్రమును చూసి ఇలా జరుగుతుంది అనుకుంటున్నారు, కానీ అదే నక్షత్రముగా నువ్వు మారితే అదే నక్షత్రముగా నీ హృదయంలోనికి వస్తే, నా దేవుని కొరకు నేను నశించినా నశించిపోతుంది, కానీ నా దేవుని కొరకు నేను ప్రయాసపడతాను, పరిగెడతాను, ఆ నా పరుగు తుద్దు ముట్టించుకుంటాను, నా విశ్వాసమును కాపాడుకుంటాను, నా కుటుంబం కోసము, నా బిడ్డల కోసం, రక్షణ కొరకు నా దేవుని కొరకు నేను పరిగెడతానని నువ్వు విశ్వాసంతో, దృఢమైన నమ్మకముతో, ఇదే క్రియాశక్తితో నీ హృదయంలో ఉంటే, అదే భక్తి జీవితంలో నువ్వు కొనసాగితే, ఏది బాధ వచ్చినా కష్టం వచ్చినా నువ్వు వెనక తీయకోకుండా దేవుని వైపే పరిగెడితే తప్పకుండా ఎస్తేరు వలె ప్రకాశిస్తూ ఆ ఆశీర్వాదాలని, ఆ దీవెన ఎస్తేరుకి ఇచ్చిన ఆశీర్వాదం అంతా కూడా, ఎస్తేరు పొందుకున్న దీవెనంతా కూడా, ఆమె నశించిపోయిందా ఏమన్నా? దేవుడు నశింపచేశాడా ఆమెను ఏమన్నా? ఆమెను ఏమైనా వదిలిపెట్టేశాడా? ఆమె అన్నది హృదయపూర్వకమంది, నా దేవుని కొరకు నేను ఏదైనా చేస్తానని సిద్ధపడింది. దేవుడే అన్ని చేసి పెట్టేశాడు. దేవుని ఆమెకు మహిమని చప్పట్లు కొడదాం. ఎస్తేరు గొప్పగా ఆశ్రయించబడింది, ఆమె రాణిగా ఉంది, ఆమె హామాను సమస్తమును ఆమెకి ఇచ్చాడు, అంతా కూడా మొర్దెకై గొప్ప అధికారము కలిగి ఉన్నాడు. ఈ ఆశీర్వాదానికి గల కారణం నా దేవుని కొరకు నేనేమైనా అయినా పర్వాలేదు. జాతి రక్షించుకుంది, జాతి జాతినంతా రక్షించుకుంది. ప్రియబిడా, ఇటువంటి తీర్మానానికి రా, ఇటువంటి తీర్మానాలకు రా. ఇందాక అమ్మగారు చెప్పినట్టు చిన్న విషయాలకే, చితక విషయాలకే కోపపడుతూ, అసూయపడుతూ, బాధపడుతూ, ఆత్మీయ జీవితాలు చిన్న చిన్న వీటికే, చిన్న చిన్న వీటికే. ప్రియబిడా, మాట వచ్చిందా రాని, ఒకవేళ బాధలు పడుతున్నావా, దెబ్బలు పడుతున్నావా, కష్టపడుతున్నావా, అనిపిస్తున్నావా, దేవుని కొరకు, నా ప్రభు కొరకు ఏమైనా పర్వాలేదు సహిస్తానని విశ్వాసంలో ముందుకు కొనసాగు. ఎస్తేరు వలె అనుకున్నది పొందుకొని అటువంటి ఆశీర్వాదం ఎస్తేరుని దేవుడు ఎలా ఆశీర్వదించాడో, ఎస్తేరు అనుకున్నది ఎలా జరిగిందో అట్టి రీతిగా మన జీవితంలో కూడా దేవత దేవుడు దయచేయను గాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.